ఈరోజు రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండల ఏఐటియుసి ఆధ్వర్యంలో తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ఈ రోజు గోడ పోస్టర్ను ఆవిష్కరిస్తూ నాలుగు కోడ్లను రద్దు చేయాలని, ప్రతి కార్మికులకు ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ముత్యాల యాదిరెడ్డి, రంగారెడ్డి జిల్లా సిపిఐ పార్టీ కార్యవర్గ సభ్యులు పబ్బతి లక్ష్మణ్, ఏఐటిసి రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు నాయక్, అబ్దుల్లాపూర్ మెట్ మండల రంగారెడ్డి జిల్లా ఏఐటియుసి కార్యవర్గ సభ్యులు బీఓసి అధ్యక్షులు దాసరి ప్రసాద్, మెట్టు మండల్ కార్యదర్శి డవుల రాములు, మంగళపల్లి రవి, ముత్తయ్య, ముచ్చపోతుల బాలస్వామి, సాకలి నరసింహ, ఆటో యూనియన్ నాయకులు, మహిళా నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కార్మిక మిత్రులందరికీ నమస్కారం. మరి రేపు ఈ నెల తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్తంగా ఆల్ ట్రేడ్ యూనియన్స్ నాయకత్వంలో సార్వత్రిక సమ్మెను మరి చే- చేయడానికి తలపెట్టినారు.
దగ్గరికి బా.
ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలు, కార్మికుల యొక్క హక్కులను కాపాడడం కోసం, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడడం కోసం వాళ్ళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అక్రమంగా తీసుకొచ్చిన బ్లాక్ చట్టాల్లో భాగంగా నాలుగు లేబర్ కోడ్లను మరి నిర్దాక్షిణ్యంగా కార్మిక హక్కులను కాలరాస్తూ మరి చేస్తున్నటువంటి కుట్రను, నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్న కుట్రను మరి తిప్పి కొడుతూ వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వాళ్ళ ఈ దేశవ్యాప్తంగా అన్ని వామపక్ష మరి యూనియన్లు, ఏఐటీసీ ప్రధానంగా ఏఐటీసీ, అదేగా సిఐటియు, ఇతర సంఘాలన్నీ కూడా మరి దేశవ్యాప్తంగా పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. ఈ పిలుపులో దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు, ముఖ్యంగా పరిశ్రమలు పనిచేస్తున్నటువంటి, అది ఎయిర్పోర్ట్లు, ఎయిర్లైన్లో కావచ్చు, పోర్టులలో కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్లలో కావచ్చు, బ్యాంకులలో కావచ్చు, మరి అదేవిధంగా మరి అనారోగ్య శిక్ష అయినటువంటి ఆ, ఆ, అసంఘటిత కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు కానీ, మరి అదేవిధంగా అన్ని రకాలకు సంబంధించిన అవుట్ సోర్సింగ్ కార్మికులు, వ్యవసాయ కార్మికులు అందరూ కూడా మరి ఈ సమ్మెలో మరి పెద్ద ఎత్తున లక్షలాది మంది దేశవ్యాప్తంగా పాల్గొంటా ఉన్నారు. ఈ దే సమ్మె ద్వారా ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ అనుసరిస్తున్న ఆర్థిక దివాలా కోరు విధానాలను నిరసిస్తాం. అదేవిధంగా ఈ చట్టాలను కాపాడుకోవడంలో వాళ్ళ డెబ్బై సంవత్సరాల స్వాతంత్రంలో మరి అనేక.